హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వర్షిత్ కుమార్ అంటే my son birthday అనమాట. ఈరోజు డే ఇన్ my life అంటే డేలో ఈరోజు అంతా ఏం చేశాను అనేది వీడియో మొత్తం తీసి పెట్టాను. మీరందరూ తప్పకుండా వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఏం చేశాను అనేది, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము అనేది. మార్నింగ్ రెడీ అయిపోయి ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకొని, ఇంకా మా విన్ను డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మార్నింగ్ డ్రెస్ వేసేసి ఇంకా గుడికి వెళ్ళిపోదామని రెడీ అయిపోయాము. మా విన్ను మా ఇద్దరికి ఇలా చిన్న వీడియో క్లిప్ తీశాడు. వీడియో క్లిప్ తీసిన తర్వాత ఇంకా మార్నింగ్ రెడీ అయిపోయి ఇంకా గుడికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంట్లో నుంచి బయటకు అరౌండ్ 8 అలా అయిపోయింది మేము బయటకు వచ్చేసరికి. ఇంకా మా హీరోయిన్ చూడండి ఎంత బాగుందో, తన ఫ్రాక్ చాలా బాగుంది కదా, చాలా ముద్దుగా ఉంది మా హాస్య కూడా. అంటే మా హాస్య birthday లాగా ఉంది ఇది, విన్ను birthday లా లేదు. ఆడపిల్లలు అంటే అంతే కదండి, అలాగే రెడీ అవుతారు కదా. అంటే వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఉంటాయి, ఇంకా జెంట్స్కి పెద్ద ఆప్షన్స్ ఉండవు. ఇంకా గుడికి వచ్చేసాము. పూజారి గారు అయితే కొంచెం లేట్ అయింది, అందుకని ఇంకా వీళ్ళిద్దరు ఇలా ఆడుతూ ఉన్నారు ఇక్కడ కూర్చోబెట్టి. మా హాస్య అస్సలు ఉండదండి, తను ఆడుతూ ఉంటుంది ఇలాగా. ఇంకా తనని కాసేపు అలా ఆడించుకొని పట్టుకున్నాము. అంతలోపు పూజారి గారు కూడా వచ్చేసారు. ఇంకా ప్రదక్షిణలు చేద్దామని ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. ఇది మా ఊర్లో ఉన్న రాములవారి స్వామి టెంపుల్ అండి. చాలా స్పేసియస్గా ఉంటుంది రాములవారి. అంతలోకి పూజారి గారు వచ్చారు. పూజారి గారు వచ్చేసి నవగ్రహాల దగ్గర పూజ చేశారు అండ్ రాములవారి దగ్గర కూడా పూజ చేశారు. ఇంకా శివయ్యకి అభిషేకం అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా ఆల్ my family members అందరం వచ్చేసాము. ఇంకా శివయ్యకి అభిషేకం అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. అభిషేకం అయితే చూడండి, చక్కగా అభిషేకం అయిపోయింది. ఇంకా పూలన్నీ అలంకరిస్తున్నాము మేమే, అన్నీ మేమే చేసాము. చాలా బాగా జరిగింది పూజ అయితే. అరౌండ్ మేము 8 కల్లా అయితే వచ్చాము. పూజ అంతా అయిపోయేసరికి 10:30, 10:40 అలా అయితే అయిపోయిందనమాట. Ignore my voice guys, voice కొంచెం బాగాలేదు. ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా శివయ్యని కూడా మంచిగా అలంకరించాము. నందీశ్వరుని కూడా పక్కనే అలంకరించాము అనమాట. వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూడండి. అలంకరించేసాము. శివయ్య దగ్గర పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా హనుమాన్ దగ్గరకు వచ్చాము. హనుమాన్ గారు అంటే హనుమంతుల వారి దగ్గర కూడా పూజ చాలా బాగా చేశారు పూజారి గారు. ఇక్కడ పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాము హనుమంతుల వారి దగ్గర కూడా. ఇంకా మా హాస్య చూడండి, గుడి అంతా తనే తిరుగుతూ ఉంది. ఇంకా ప్రసాదాలు అన్నీ పెట్టారు పూజారి గారు, చాలా మంచిగా పూజ చేశారు.
పూజ ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం మేము. ఇక్కడ నుంచి నడుచుకొని, అంటే కొంచెం దూరమే అనమాట, నడుచుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా నేను మళ్ళీ రెడీ అయిపోయి నెల్లూరుకి అయితే వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే విన్నుకి కేకు తీసుకురావాలి, అందుకని నెల్లూరుకి వచ్చేసాము అనమాట. నెల్లూరుకి వచ్చేసి ఇంకా విశాల్ మార్ట్కి వెళ్ళిపోయాము. అక్కడ ఏదైనా చిన్న చిన్న, అంటే పిల్లలు వస్తారు కదా, వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న గిఫ్ట్ చేద్దామని అనుకొని వెళ్ళామన్నమాట. పెన్నులు, పెన్సిల్స్ అలా అయితే తీసుకున్నాము. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్స్ చూడండి, చాలా బాగుందన్నమాట. చూడంగానే చాలా మంచిగా అనిపించింది. ఈ చిన్న క్లిప్ తీసాను, చాలా మంచిగా ఉంది కదా. ఇంకా కేక్ కార్నర్కి వెళ్ళిపోయి ఇంకా విన్నుకి కేకు తీసేసుకున్నాము. తీసేసుకొని చాక్లెట్స్ అన్నీ తీసేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసరికి 4 అలా అయిపోయిందనమాట. ఇంకా వచ్చేసి పిల్లలకి ఇంట్లో అత్తమ్మ ఫ్రైడ్ రైస్ చేశారు. ఇంకా అదే పిల్లలకి పెడదామనేసి ఫ్రైడ్ రైస్ ఇంకా పఫ్ అన్నీ తీసుకొచ్చామన్నమాట. అంటే నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు మేము పఫ్ఫులు అన్నీ తీసుకొచ్చాము. ఏమేమి పెట్టామనేది కూడా నేను ప్లేట్లో పెట్టి వీడియో తీసి పెడతాను, చూడండి ఎండ్ వరకు. ఇంకా విన్ను సెలబ్రేషన్స్ అయితే ఇలా స్టార్ట్ అయిపోయాయి, చివరి వరకు చూసేయండి.
ఈ వీడియో మీ అందరికి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మేము పెట్టిన ఐటమ్స్ అయితే ఇవ్వండి. కేకు, పఫ్, ఇంకా ఫ్రైడ్ రైస్, చాక్లెట్స్, నెక్స్ట్ వచ్చేసి సమోసా అండి. ఇవన్నీ పిల్లలకి ఇచ్చాము. అంటే వీళ్ళందరూ మా వీధిలో పిల్లలు అనమాట. వీళ్ళందరికీ చక్కగా ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసాము. వాళ్ళు కూడా ఏవో చిన్న చిన్న గిఫ్ట్స్ మా విన్ను కూడా ఇచ్చారు. ఇప్పుడు మేము మా విన్నుకి గిఫ్ట్స్ ఇచ్చాము. తను ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాడో కదండి. ఇది నేను ఆల్రెడీ చిన్న వీడియో చేసి పెట్టాను దీని గురించి, ఇది ఏంటి అనేది. అంటే దీంట్లో అయితే విన్ను ఓపెన్ చేయలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాడికి షటిల్ బ్యాట్స్ ఇచ్చాము. చాలా హ్యాపీ అనమాట. చూసారు కదా, అప్పుడు దాకా నాకు గిఫ్ట్ లేదంటూ బాధపడుతున్నాడు. ఇంకా వాలీబాల్ కూడా ఇచ్చాము. చాలా మంచిగా హ్యాపీ ఫీల్ అయ్యాడనమాట. మీరు కూడా మీ పిల్లలకి ఇలా ఇస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదండి. ఇంకా కాక్ బాక్స్ కూడా ఒకటి ఇచ్చాము, ఎందుకంటే షటిల్ ఆడతాడు కదా, ఇంకా నేర్చుకుంటాడు కదా అనేసి అనమాట. ఇంకా మా హాస్య హడావిడి అంతా ఇంత కాదు, తనే అంతా తిరుగుతూ ఉంది, అల్లరి చేస్తూ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఆమె అంతా తిరుగుతూ ఉంది. ఇంకా వీడి గిఫ్ట్ అయితే ఇచ్చేసాము. వీడు చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా విన్నుకి బ్లెస్ చేయండి, విష్ చేయండి. మా విన్ను birthday అయితే ఇలా సెలబ్రేషన్ అయితే చేసేసాము. ఈ వీడియో చాలా బాగా వచ్చింది కదా. మీరందరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ వీడియో ఇంతేనండి. బెల్ ఐకాన్ మాత్రం.